హాయ్, హలో, నమస్తే, welcome to CMD news. నా పేరు కామాక్షి. ఈ రోజు అయితే మంచి శుభవార్తతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. అది ఏంటి అంటే మనందరికీ తెలుసు, ఉచిత బస్సు తర్వాత ఆటో అన్నలు అయితే కొంచెం ఇబ్బంది పడుతూ ఉన్నారని చెప్పరని నిన్న కొంతమంది అయితే చెప్పడం జరిగింది ఉదయగిరి బ్రిడ్జ్ సెంటర్లో ఉన్న ఆటో స్టాండ్ దగ్గర. అయితే ఈ రోజు అయితే ప్రజెంట్ మనం అక్కడే ఉన్నాము. సో అలాంటి ఇబ్బందులు కూడా ఏమీ లేకుండా ప్రభుత్వం తరపు నుంచి సూపర్ 6 పథకాలే కాకుండా వీళ్ళు కూడా బాగుండాలి అన్న ఒక మంచి ఉద్దేశంతో అయితే దసరాకి 15,000 అయితే విడుదల చేయడం జరుగుతుంది. ప్రతి ఆటో డ్రైవర్ యొక్క అకౌంట్లో అయితే ఈ 15,000 పడడం జరుగుతుంది. సో ఈ విషయం మీద అందరూ కూడా ఏ విధంగా స్పందిస్తూ ఉన్నారు ఏంటి అనేది తెలుసుకోవడానికి అయితే ఈరోజు మనం వచ్చేయడం జరిగిందనమాట. సో మనతో అయితే ఎంతో మంది ఆటో అన్న సోదరులు అయితే అందరూ ఇక్కడే ఉన్నారు. వారిని అడిగి వారి సంతోషం ఏ విధంగా ఉందో ఏంటో తెలిసేసుకుందాం. సార్ చెప్పండి, ఈ రోజున చూసుకున్నట్లయితే దసరా రోజు అందరి అకౌంట్స్లో 15,000 వేయడం జరుగుతూ ఉంది చంద్రబాబు నాయుడు గారు. ఈ విషయం మీద మీరు ఏ విధంగా స్పందిస్తూ ఉన్నారు?
ముఖ్యంగా మేము కృతజ్ఞతలు మన ఎమ్మెల్యే గారు అయినటువంటి కావేరి కృష్ణారెడ్డికి ధన్యవాదాలు. అలాగే ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారికి వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఏదో మాకు ఆర్థిక సాయం అందిస్తున్నారు కొంచెం. మామూలుగా మేము దాని మీద బ్రతికేవాళ్ళం కాబట్టి కొద్దిగా ఉచిత బస్సుల వల్ల కొంచెం ఇబ్బంది పడతామని ఏదో ఆర్థిక సాయం వేస్తున్నారు. దానివల్ల వారికి, వారి ప్రభుత్వానికి మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఇక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా నడుపుకుంటున్నాం.
ఇది వరకు చూసుకున్నట్లయితే గత ప్రభుత్వం 10,000 వేయడం జరుగుతుంది. ఆ 10,000 కూడా ట్యాక్స్లని అయ్యని ఇయ్యని ఆ 10,000 కూడా కట్టించేసుకుంటూ ఉన్నారు. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఎలాంటి ట్యాక్సులు లేకుండా పోలీసులు కూడా మీ ఎవరిని ఎలాంటి ఇబ్బందులు పెట్టకుండా 15,000 అయితే వేయడం జరుగుతుంది. దీన్ని మీరు ఎలా చూస్తారు?
ఇది బాగా శుభపరిమాణం. ఇది మామూలుగా ఏమి ఎలాంటి ట్యాక్స్లు ఎలాంటి ఏమి లేవు. ఎలాంటి పోలీస్ కేసులు కానీ ఆర్టీవీ కేసులు కానీ ఎలాంటి ఇబ్బందులు లేవు. 15,000 అనేది ఆర్థిక సాయం మామూలుగా మంచిదే. మామూలుగా ఎలాంటి ఇబ్బందులు అయితే లేవు. అధికారుల వల్ల ఎలాంటి ఒత్తిడి లేదు. మేము ఫ్రీగానే నడుపుకోగలం. అది
అంటే అంటూ ఉన్నారు కదా, ఉచిత బస్సు ఆడవాళ్ళకైనా మగవాళ్ళకి లేదా?
అడుగుతుంటారు సహజంగా.
అలా అలా ఆ దృష్టికోణంలో చూస్తే ఈరోజు మగవాళ్ళందరికీ కూడా ఆటో డ్రైవర్సే కదా. ఈరోజు మీకు ఏ విధంగా అనిపిస్తుంది? అంటే అందరినీ మగవాళ్ళని కూడా దృష్టిలో పెట్టుకున్నారు కదా చంద్రబాబు నాయుడు గారు.
ఇద్దరిని సమాన దృష్టితో చూశాడు కాబట్టి ముఖ్యంగా మరీ మరీ ధన్యవాదాలు వారికి, వారి ప్రభుత్వానికి, మన ఎమ్మెల్యే గారికి, అధికారులకు అందరికి కూడా మా ఆటో యూనియన్ తరఫున ధన్యవాదాలు చెప్తున్నాం. Thanks.
Sir మీరు చెప్పండి సార్, మీకు ఏ విధంగా అనిపిస్తూ ఉంది?
మేడం, ఉచిత బస్సులు పెట్టినందువల్ల ఆటో వారికి ఎటువంటి ఇబ్బంది లేదు.
ఓకే.
ఇప్పుడు ప్రస్తుతం అయితే ఇప్పుడు ఆటోలకి 15,000 వేస్తున్నారు కదా, 15,000 వేస్తున్నాను. మేము కొద్దిగా సంతోషిస్తున్నాము.
ఓకే.
ప్రస్తుతానికి అంతా బాగానే ఉంది, ఎటువంటి ఇబ్బంది లేదు. అందువలన 15,000 వేసినందుకు ఎమ్మెల్యే గారికి, చంద్రబాబు గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.
గతంలో 10,000 వేసేవారు, దాన్ని ఇప్పుడు 15,000 చేస్తున్నారు కదా, దాన్ని మీరు ఏ విధంగా చూస్తారు?
10,000 అంటే అది ఖర్చులకి వాటికి వీటికి బండి కాగితాలకి వాటికి సరిపోతున్నాయి మేడం. ఇప్పుడు 15,000 అనేది ఒక రూపాయి మనకి అదనంగా కనపడుతుంది. అందువలన మేము దానికి ఒప్పుకుంటున్నాం, బాగుంటుంది. ఒక రూపాయి అదనంగా వస్తుంది కాబట్టి మాకు అంగీకారంగానే బాగానే ఉంది మేడం.
ఓకే ఓకే, మీకు సంతోషమా?
సంతోషం మేడం, హ్యాపీగానే ఉంది. ఇప్పుడు ఎటువంటి ఇబ్బంది లేదు.
ఓకే ఓకే సార్, మీరు చెప్పండి, మీరు ఏ విధంగా స్పందిస్తూ ఉన్నారు? నిన్న మీతో మాట్లాడడం జరిగింది, మేము అన్ని విషయాల గురించి క్లారిటీగా చెప్పారు మీరైతే. సో ఈ రోజు ఈ శుభ పరిణామాన్ని మీరు ఏ విధంగా తీసుకుంటున్నారు?
చాలా హ్యాపీగా ఉన్నాం మేడం.
ఓకే.
నారా చంద్రబాబు నాయుడు కానీ, లోకేష్కి కానీ, పవన్ కళ్యాణ్ కానీ, మన ముఖ్యమంత్రి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి కానీ, ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ కానీ, వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటా. బాగా నీట్గా బాగున్నాం, ఇబ్బంది ఏం లేదు.
ఓకే ఓకే
మీ ఫ్రీ బస్సుల వల్ల మాకు ఎలాంటి ఇబ్బంది లేదు, బాగానే ఉంది.
ఓకే.
ఇప్పుడు ఇదివరకు గతంలో 10,000 వేసిండు వైసీపీ వాళ్ళు. 10,000 వేయటం ఆలస్యం, ఆ బ్రిడ్జి అవతల పోయి మమ్మల్ని పట్టుకునేవాళ్ళు. 10,000కి 20,000 కట్టేవాళ్ళు. 10,000కి 20,000 కట్టాం మేడం. ఇప్పుడు అలాంటి ఇబ్బంది లేదు. పోలీసులు బాగా సహకరిస్తున్నారు, ఆర్డీఓ గారు బాగా సహకరిస్తున్నారు. మాకు బాగానే ఉంది మేడం, బ్రహ్మాండంగా ఉంది, బాగుంది.
బాగుంది. ఓకే.
భలే బాగా సంతోషంగా ఉన్నారు మా ఆటో యూనియన్ సంఘం ప్రెసిడెంట్ అందరూ. అది మేడం.
ఓకే. సో ఈ విధంగా చేస్తున్నందుకు చంద్రబాబు నాయుడుకి మీరు ఏ విధంగా కృతజ్ఞతలు చెప్తారు?
నెక్స్ట్ కూడా ఇంకో 20 సంవత్సరాలు ఆయనే ఉండాలని కోరుకుంటున్నాను నేను.
20 సంవత్సరాలు అంతే అంటారా?
20 సంవత్సరాలు భగవంతుడు సక్రంగా ఆయన చూస్తే 20 సంవత్సరాలు గ్యారెంటీ ఉంటుంది మేడం.
తిరిగి లేకుండా
ఓకే,
20 సంవత్సరాలు.
20 సంవత్సరాలు ఆయనే ఉంటే మాకు బాగుండాలనిపిస్తుంది. మాకు 20 సంవత్సరాలు ఇబ్బంది లేకుండా ఇంకా ఆయనే ఉండాలని ప్రతిసారి, ప్రతి ఎలక్షన్లో ప్రతిసారి ఇంకా ఆయనకే వేస్తాం మేము ఓటు.
చెప్పండి. ఓకే.
ఇటువంటి పథకాలు మాకు అందిస్తూ ఉండడం వల్ల మాకు కొద్దిగా ఉత్సాహం వచ్చి ఇంకా మేము ఆయనకే వేయాలనిపిస్తుంది మాకు ఓట్లు కూడా.
పోయిన ట్రిప్పులో కూడా ట్యాక్స్ ఆయనే తీసేశాడు. నారా చంద్రబాబు నాయుడే రోడ్ ట్యాక్స్ తీసేశాడు. హ్యాపీగా ఉన్నాం, ట్యాక్స్ కట్టకుండా. అడుక్కోతాడు పోలీసులు పట్టుకునే వాళ్ళు, బ్రేక్ ఇన్స్పెక్టర్ ట్యాక్స్ అదని ట్యాక్స్ లేకుండా చేశాడు. ఇప్పుడు మాకు చేయబోయేది నెక్స్ట్ 15,000 కూడా వేయకుండా ఇన్సూరెన్స్ ఒక్కటి చేసి ఉంటే బాగుండేది మేడం. అదే మాకు బాగా ఇబ్బంది. 10,000 దాకా అవుతుంది సంవత్సరానికి వచ్చి ఇన్సూరెన్స్.
ఇన్సూరెన్స్
దానివల్ల ఒక్కటే ఇబ్బంది, మాకు ఇంకెలాంటి ఇబ్బంది లేదు.
ఓకే.
అదే
సో ఇంకా అది కూడా చేస్తే మీకు ఇంకా అసలు ఏ కష్టాలు ఉండవు.
ఏ కష్టాలు ఉండవు.
ఓకే
ఈ 15,000 అయిపోయినా పర్వాలేదు, అదొక్కడిగా చేస్తుంటే బ్రహ్మాండంగా ఉండేది, హ్యాపీగా ఉండేవాళ్ళు అందరూ.
ఓకే ఓకే.
అది మేడం.
సో చూస్తున్నారు కదండి, ఈ విధంగా అయితే వాళ్ళ ఆనందాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళ ఆనందాన్ని చూస్తే నాకు కూడా చాలా హ్యాపీగా అయితే అనిపిస్తుంది అనమాట. ఇంకా కొంతమంది మనతో ఉన్నారు, వాళ్ళ అభిప్రాయం కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, మీ ఆనందం ఏ విధంగా ఉంది, మీ మాటల్లో చెప్పండి.
ఏం లేదు మేడం, ఈ గవర్నమెంట్ తరఫున చంద్రబాబు నాయుడు గారు, మన దగ్గుబాటి కావ్య కృష్ణారెడ్డి గారు, కాకర్ల సురేష్ గారు ఎమ్మెల్యేలు ఇద్దరు ఉన్నారు కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదు. ఇప్పుడు ఆటో వాళ్ళు హ్యాపీగా ఉన్నారు. పోయిన గత ప్రభుత్వం కన్నా ఈ ప్రభుత్వంలో అందరూ సంతోషంగా ఉన్నారు.
సో దసరాకి 15,000 అయితే వేస్తా ఉన్నారు కదా, మీ ఆనందం ఎలా ఉంది?
మేడం? ఇంతకుముందు గత ప్రభుత్వంలో ఆటో వాళ్ళని డబ్బులు వేసి ఇబ్బంది పెట్టినారు. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఇబ్బంది పెట్టకూడదని, పెట్టకుండా ఉండాలని అందరినీ భావిస్తూ కృతజ్ఞతలు చెప్తున్నాం.
అంటే ఈ మధ్య ఏమైనా ఇబ్బంది పెడుతున్నారా మిమ్మల్ని ఎవరైనా?
ఈ మధ్యలో ఎప్పుడు ఎటువంటి ఇబ్బంది లేదు. ఇలా ఎలా జరిగిందో అదే విధంగా కొనసాగించాలని కోరుకుంటున్నాం.
ఓకే. సో చూస్తూ ఉన్నారు కదండి, ఈ విధంగా అయితే మన ఆటో అన్నలందరూ కూడా చెప్పడం జరుగుతుంది. మాకైతే చాలా సంతోషంగా ఉంది అని చెప్పని అయితే చెప్తూ ఉన్నారు. ఇంకా పడిన తర్వాత ఇంకా వాళ్ళ ఆనందం ఎలా ఉంటుందో ఏందో మనం అయితే చూసేద్దాం అనమాట. ఈ ఆనందాలన్నీ కూడా చూసేయాలంటే CMD NEWSని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియోలు కూడా మీ వరకు అందుతాయన్నమాట నోటిఫికేషన్స్ రూపంలో. సో ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసేసేయండి. కెమెరామ్యాన్ మనోజ్ తోటి కామాక్షి, ఉదయగిరి ఆటో స్టాండ్ దగ్గర నుంచి కావలి.
పేట, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 08626245.